అందరికీ welcome back to Siri MS vlogs. నేను మీ శిరీష. economy లో లింగ అసమానతలు టాపిక్ ఉంటుంది కదా, అందులో మనకి కొన్ని పాలిటీ అంశాలు కూడా చూసుకోవాలి కాబట్టి స్త్రీలకు సంబంధించి రాజ్యాంగ నిబంధనలు ఏవైతే ఉన్నాయో లింగ అసమానతకు సంబంధించి మనం తెలుసుకుందాం. అది వచ్చేసి భారత రాజ్యాంగం స్త్రీలకు సమానత్వం ఇవ్వడమే కాకుండా ప్రభుత్వాలు వారి సాధికారత కొరకు చర్యలు తీసుకోవడం ద్వారా సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయంగా ఎదురయ్యే కష్ట నష్టాలను నివారించడం ద్వారా స్త్రీల పక్షాన నిలవడం అన్నమాట. ప్రాథమిక హక్కుల ద్వారా చట్టం ముందు అందరూ సమానమని మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్షత చూపడం నిషిద్ధం అన్నమాట. పౌరులందరికీ ఉపాధి విషయంలో సమాన అవకాశాలు కల్పించాలని రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 14, 15, 15, 3 అంటే కొత్తగా ఏదన్నా ఆర్టికల్ యాడ్ చేస్తే దాని పక్కన నంబర్స్ ఇవ్వడం కానీ లెటర్స్ ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది కదా. తర్వాత 16, 39A, 39B, 39C, 42లో ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. వీటన్నిటిని మళ్ళీ చూద్దాం మనం. ఫస్ట్ అయితే స్త్రీలకి రాజ్యాంగ ఏ నిబంధనలు కల్పించింది ఫస్ట్ నుంచి చూద్దాం. ఆర్టికల్ 14 అండి, చట్ట ప్రకారం స్త్రీల పట్ల సమానత్వం చూపడం. తర్వాత ఆర్టికల్ 15(1) వచ్చేసి మతం, జాతి, కులం, లింగం, జన్మస్థలం ఆధారంగా లేదా ఏదేని ఒకదాని ఆధారంగా ప్రభుత్వం పౌరుల పట్ల ఎలాంటి వివక్షత లేకుండా చూడడం అన్నమాట. ఆర్టికల్ 15(3) స్త్రీలు, బాలల పక్షాన ప్రత్యేక అవసరాల కల్పనకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఆర్టికల్ 16 ఏదైనా ప్రభుత్వ ఆఫీసుల్లో నియామకంలో పౌరులందరికీ సమాన అవకాశం ఇవ్వడం. ఆర్టికల్ 39D స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం కల్పిస్తుంది. ఆర్టికల్ 39A న్యాయ సహాయం. ఆర్టికల్ 42 వచ్చి ప్రభుత్వం గర్భిణుల సౌకర్యం కొరకు మానవతా కోణంలో కొన్ని పరిస్థితులు ఉండేటట్లుగా చూడటం. ఆర్టికల్ 46 బలహీన వర్గాల ప్రజల ఆర్థిక, విద్య అవసరాల పట్ల ప్రత్యేక శ్రద్ధతో అన్ని రకాల దోపిడీల నుండి సామాజిక న్యాయం నుండి కాపాడుతూ ప్రభుత్వం వీరి అభివృద్ధికి కృషి చేయడం. ఆర్టికల్ 47 ప్రభుత్వం ప్రజల పౌష్టికాహార స్థాయిని, జీవన ప్రమాణాలను పెంపొందించడం. ఆర్టికల్ 51A E భారతదేశ ప్రజలందరిలో సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడం, స్త్రీల హోదాను కించపరిచే విధానాలను పరిత్యజించడం. ఆర్టికల్ 243D(3) మొత్తం సీట్లలో 33% తక్కువ కాకుండా షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు చెందిన స్త్రీలకు రిజర్వ్ చేయబడిన సీట్లతో కలుపుకొని పంచాయతీలకు నేరుగా జరిపే ఎన్నికల్లో స్త్రీలకు రిజర్వ్ చేయడం. ఈ సీట్లను రొటేషన్ విధానంలో పంచాయతీలలోని వివిధ నియోజకవర్గాలకు కేటాయించాలి. ఆర్టికల్ 243 D4, పంచాయతీలలో ప్రతి స్థాయిలో అధ్యక్ష పదవులకు 33 శాతానికి తగ్గకుండా స్త్రీలకు రిజర్వ్ చేయడం. ఆర్టికల్ 243 T ప్రకారం 33 శాతానికి తగ్గకుండా, తక్కువగా కాకుండా షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు చెందిన స్త్రీలకు రిజర్వ్ చేయబడిన సీట్లతో కలుపుకొని మున్సిపాలిటీలకు నేరుగా జరిగే ఎన్నికల్లో స్త్రీలకు రిజర్వ్ చేయడం. ఈ సీట్లను రొటేషన్ విధానంలో మున్సిపాలిటీల్లోని వివిధ నియోజకవర్గాలకు కేటాయించాలి. ఆర్టికల్ 243 T4, ప్రభుత్వం తన చట్టపరిధిలో షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల స్త్రీలకు మున్సిపల్ చైర్మన్ పదవులను రిజర్వ్ చేయడం. లింగ సమానతలోని భాగంగా నేను ఈ టాపిక్ ఎందుకు చెప్పాలనుకున్నానంటే, పిల్లలకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి వారి గురించి, తర్వాత ట్రైబల్స్కి సంబంధించి, స్త్రీలకు సంబంధించి మనకి ఎగ్జామ్స్లో ఎక్కువ బిట్స్ రావడం జరుగుతుంది. సో that నేను అందుకే ఇది మీకు షేర్ చేయాలనుకున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.